హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇలా అయితే ఇంకా తెల్లారిందండి. ఇంకా బావ అయితే వచ్చేసి ఇంకా చేను పని ఉందని చెప్పేసి అలానే గుణదల వెళ్ళి గుండు చేయించుకుని అయితే ఇంకొచ్చి వెళ్ళాడనమాట. ఇంకా ఇలా ఏంటంటే విశేషం ఏంటంటే నేను పెందలాడ లేసి ఇంకా మిరియాల రసం అయితే చేసుకుంటున్నానండి. ఇంకెందుకంటే మా వదినకైతే బాగాలేదనమాట. ఏమైందంటే మా వదినకి వాంతులు అలానే స్టమక్ పెయిన్గా ఉందంటండి. నిన్నటి నుంచి లేగలేదు, కళ్ళు తిరుగుతున్నాయి అంటుంది. ఇంకా అదిగా ఫుల్ జలుబు అనమాట, అసలు తగ్గట్లేదండి జలుబు. 2 వీక్స్ అవుతుంది, ఇంజక్షన్ చేయించాము, చూయించినా తగ్గలేదు. దాంతో అలానే వాంతులు అలానే స్టమక్ పెయిన్ అనేసరికి ఇంక మా అమ్మ అయితే ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్తుంది అనమాట. అసలు ఏం బాగాలేదని చెప్పిందండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక నేనైతే పెందలాడ లేసి బియ్యం కడిగి పెట్టానండి. అన్నం అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా దీంట్లోకి అయితే ఇంక మిరియాల రసం చేయాలనుకుంటున్నాను. ఇంక మా వదిన అయితేనేమో పడుకుందండి, బాగాలేదు కదా. నేనే వంట చేస్తే ఇంక మా అమ్మ అయితే ఇంక బట్టలు అంట్లు ఉన్నాయి, మా నాయనమ్మ పొయ్యి మంట చేస్తుంది. మా అమ్మ ఒక్కతే అన్ని పనులు చేయలేదు కదండి. ఇంకా బావేమో ఊరికి వెళ్ళాడు. మా వదిన అయితే పాపం చాలా బాధపడుతుందండి, ఇంక బాగాలేదని చెప్పేసి అయితే సరేమ్మా ఇంకా హాస్పిటల్కి వెళ్ళు, ఇంకేం చెబుతారో ఆడ చూద్దాము, ఇంకేం కాదులే అని చెప్పేసి అయితే మా అమ్మ వాళ్ళు పంపించాను. బుడ్డిగాడికి నీళ్ళు పోసిపోమా, నేను నిద్రపుచ్చుకొని నేను చేసుకుంటా అంతా అని చెప్పాను. ఇంకా సరే అని చెప్పేసి మా అమ్మ అయితే మేము బయలుదేరుతున్నామండి. మా వదిన ఏం లేవట్లేదండి, ఇంకా నొప్పి నొప్పి అంటుంది. ఇంకా తగ్గిద్దిలే అని చెప్పుకొని పని చేసుకుంటున్నాను. ఇంకా మా వదిన కూడా చూపిస్తానండి ఇంకా ఎలా ఉందనేది. పోయి చూయించుకొని వచ్చిన తర్వాత హెల్త్ అనేది ఎలా ఉంది, ఏం చెప్పారు అనేది అయితే మీకు ఖచ్చితంగా చెప్తాను, చూడండి. ఇంకా నా స్టమక్ పెయిన్ తగ్గడానికి నిన్న మామూలుగా థమ్స్అప్ ఉంటుంది కదా, ఇంకా ఇది తెప్పించిన తగ్గలేదు. అటు ఇటు తిరిగిన ఫుడ్ కూడా తింటలేదండి. ఇంకే వాటర్ తాగినా వాంతులు అవుతున్నాయి, ఇంకా అన్నం తిన్నా ఇంక వాంతులు అవుతా ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి అయితే హాస్పిటల్కి వెళ్ళారు. గుడ్ న్యూస్ అయితే బాగుండైతే అని నేనైతే అనుకుంటున్నానండి.
నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నాను, ఇంత సైజ్ అనమాట, అంటే అందరికీ. అలానే వెల్లుల్లిపాయ జీలకర్ర అయితే వేసేసాను. వేసుకుంటే ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అలానే కొంచెం అల్లం ముక్క తీసుకోవాలి. అలానే కొంచెం ఈ అల్లం వేసుకున్నాం. అలానే కొన్ని ధనియాలు అయితే వేసేసుకొని బాగా దంచేసుకున్నామండి.
నేనైతే కింద కూర్చొని నూరలేను కదండి. మా అమ్మ అయితే ఇంక గబగబా అయితే ఇంక దంచుతూ ఉందనమాట. అదిగోండి, మొత్తం అయితే మెత్తగా దంచేసుకోవాలి. మా వదిన అయితే కొంచెం చలిగా ఉందని దుప్పటి కప్పుకుందండి. పాపం ఏం తినలేదు, ఇంకేం వదిన అట్టుంటే అట్ట అని చెప్పి ధైర్యం చెప్పిన బాగోలేదు వదిన అంటుంది. ఇంకిద్దరం వదిన వదిన చాలా జోక్గా ఉండి వీడియో తీస్తే చాలా సరదాగా ఉండేదండి. ఇంకా ఏమైంది, ఆమెకి సడన్గా కడుపు నొప్పి, వాంతులు, జలుబు ఇంకా అన్నీ ఒకసారిగా బయటేసినట్టుంది. చాలా బాధపడుతుంది మా వదిన అయితే. ఇంకా
అండి మా అమ్మ మసాలా అయితే నూరింది కదా, మిరియాల రసం అయితే చేసుకున్నాం. ముందైతే ఒక గంట నూనె పోసుకున్నాం.
ఒక గంట అయితే ఆయిల్ పోసుకున్న తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకున్నాం. ఆవాలు జీలకర్ర కూడా వేసుకున్నాం కదండి, ఇంకా బాగా వేగుతున్నాయి. కరివేపాకు మా కాడైతే ఎండుమిర్చి లేదండి, మీరు వేసుకోవచ్చు. ఇట్లా వేపుకున్న తర్వాత మనం నూరి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఇది వేసుకున్నాం. పచ్చి వాసన పోయేదాకా అయితే బాగా ఫ్రై చేసుకుందాం, సిమ్లో పెట్టుకొని మాడనీయకుండా. అండి ఇంక ఇది మరీ అంత ఫ్రై అయ్యే పని లేదు, మరీ మాడితే బాగోదు. చింతపండు రసం పోసేసుకుందాం. చింతపండు రసం అయితే పోసుకున్నాం కదా, దీంట్లో ఒకసారి కొంచెం పసుపును అలానే సాల్ట్ వేసుకుందాం. టేస్ట్ సరిపడంత సాల్ట్, పసుపు సాంబార్ ఉంది దీంట్లో.
పసుపు
సాంబార్ అయిపోయిందండి, కొట్టాలి. కొంచెం లైట్గా పసుపు వేసుకుందాం.
కొద్దిగా మళ్ళీ పచ్చంగా కానీ వచ్చింది.
కొంచెం మొత్తం అయితే వేసుకొని బాగా కలదిప్పేసుకున్నాము. నేనంటే మిరియాల పొడి కాబట్టి ముందు మిరియాలు వేయలేదండి. పొడి అయితే ముందు వేసుకోకూడదు, బాగా తెరలేటప్పుడు వేసుకుంటే మంచి టేస్ట్ వచ్చిందని ఆగాను అనమాట. ఇదిగోండి, మిరియాలు అయినట్టయితే సరిపోయేదే. మా అమ్మ నిన్న మిరియాల పొడి చేసుకొచ్చింది, మీకు చూపిస్తాను.
బుడ్డమ్మని అయితే ఉయ్యాల వేసానండి, లేచింది. పడుకో. నిద్రపోతుంది. దీని మీద మూత తీసి వచ్చాను. ఇప్పుడే కొంచెం తెరులుతూ ఉంది. ఇలా మిరియాల పొడి అయితే వేసుకొని కలదిప్పేసుకుందాం. ఈసారి మిరియాలు తెప్పించుకోవాలండి. మా అమ్మ తెలివిగా పొడి తీసుకొచ్చింది. పొడి వేసుకున్నాం కదా, బాగా కొద్దిసేపు మరగనిస్తే మన రసం రెడీ అయిపోయిద్ది. మిరియాల పొడి అయితే వేసుకున్నాం కదండి. సిమ్లో పెట్టాను, తెరులుతూ ఉంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని మరుగుతున్నప్పుడు కొత్తిమీర వేసుకుందాం. మా బుడ్డిగాడు కూడా లేచింది మాటల్లో. మన మిరియాల రసం అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇదిగోండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. మన మిరియాల రసం అయితే అయిపోయినట్టే. గ్యాస్ స్టవ్ కూడా ఆఫ్ చేసుకుందామండి. ఇంకా ఎలానో కాదో కామెంట్ చేయండి. మీకు తెలిసినట్టుంటే ఈసారి తప్పకుండా అలా ట్రై చేస్తాను. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. పక్క అన్నం కూడా ఉడికేసింది. ఇప్పుడు నిద్రపోయింది బుడ్డమ్మాయి.
ఎక్కడెక్కడుంది అయితే మా వదినకి అయితే బాగాలేదనమాట. ఇంక మా అమ్మోళ్ళు అయితే ఇంకా హాస్పిటల్కి వెళ్తున్నారు. నీళ్ళు పోసిస్తే ఇంక బుడ్డమ్మాయికి నేనే ఒళ్ళు తుడిచి ఇంకా నేనే పౌడర్ పూసి ఇంక బొట్టు కాటికాయ పెట్టి ఇంక నిద్రకేసాను. ఎందుకంటే మా అమ్మ రెడీ అయింది. వాళ్ళ అమ్మలు పచ్చాకి వెళ్ళి 2000 కొట్టారు. మా అమ్మ వాళ్ళు 2000 వేసుకొని మొత్తం 5000 అయిద్దండి చూపించాలంటే. ఇంకా అమ్మాయికి పొత్తి కడుపు బాగా నొప్పి వస్తుందంట. ఇంకా మరి అది ఒక వాంతులు తెగ అవుతున్నాయి. అందుకని చెప్పేసి అయితే ఇంకా మా అమ్మలు అయితే ఇంకా హాస్పిటల్ తీసుకెళ్తుంది. ఇంకా బుడ్డిదానికి గబగబ నీళ్ళు పోసింది. పదాకు వచ్చింది. 9:30కి నీళ్ళు పోసాము. ఇలా పెందలాడే కొంచెం అంటే మా అమ్మ పోతే ఇంక మా నాయనమ్మకి వల్ల కాదు, చేత అయితే కానీ మా నాయనమ్మకి వాళ్ళు బాగా దొడ్డు వచ్చినాయి అనమాట. ఇంక నేనేం కూర్చొని పోయలేను కదా. ఇంకా నెల కూడా కాలేదు. ఇంకా నెల అయితే ఇంకా అలవాటు అయితే ఇంక నేనే చేసుకుంటాను. వాళ్ళు అయితే బయలుదేరారు. మా వదిన తింది, మా అమ్మకు కూడా వేసి ఇచ్చాను. మా అమ్మ తింటా ఉంది. ఇంకైతే నేను కూడా తింటాను. ఇంకా బుడ్డమ్మాయి నిద్రపోతుంది. కాసేపు అయితే మళ్ళీ లేచిద్దండి. కొంచెం పెట్టుకొని అన్నం రసంతో తింటే సరిపోయింది. నేను కూడా ఏం చెప్పారు అనేది అయితే మీకు మళ్ళీ తర్వాత చూతాను. మా అమ్మలు ఇంకా వెళ్ళలేదు, ఇప్పుడే తింటుంది మా అమ్మ. బస్ టైం అవుతుందని. ఇంకా టైం వచ్చేసి 9:47 అయిందండి. 10ంటికి బస్సు వచ్చింది. మాకు కొంచెం దగ్గరే సెంటర్, గబగబా నడుచుకుంటూ వెళ్తే సరిపోయిద్ది. ఎందుకంటే మిరియాల రసం, అలానే అన్నం. ఇంకా వాటర్ అయితే హీట్ చేసుకోండి. సిమ్లో పెట్టేసి వాటర్ హీట్ చేసుకుంటే ఇది కాలితే ఇది కాలనమాట. ఇంక దీన్ని పట్టుకోవచ్చు. ఇంకా వాటర్ హీట్, ఎందుకంటే చలికాలం కదండి, ఇంకా జలుబు చేసిద్ది నాకు బేబీకి. ఇంకా చల్లటి వస్తువులు నేను అసలు ఏం తినకూడదు. ఇంకా అయితే నేను నుంచి చాలా బాధపడుతున్నాను అనమాట. ఇంకా అంటే నేను సండే అండి కడియాల హాస్పిటల్ ఉండదని ఇస్తే మా బాబాయ్ చెప్పాడు, ఇక్కడ తెలిసిన ఆయన, ఒక్కోసారి ఉండిద్ది ఒక్కోసారి ఉండదు, ఇంక పోయి వెనక్కి రావడం ఎందుకని చెప్పేసి అయితే ఇంక ఇలా వెళ్తున్నారు. ఇంకేం చెప్తారో ఏమోనండి, చూద్దాము. ఇంక వాంతులు అవుతున్నాయి. మా అమ్మ లేసి పని మొత్తం చేసుకుంది, మా నాయనమ్మ ఇది చేసింది. కొలమ్మలు ఏం పచ్చాకి వెళ్ళారు. వేసుకో కొద్దిగా.
బాగుంది, పెరుగు కొద్దిగా బాగా మిరియాల రసం తిను. ఇంకా తిను.
నేనైతే ఫ్రైలు తిని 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 బాగా వేడి చేసిందండి, అందుకని మిరియాల రసం చేసుకున్నాను ఇవాళ. అండి. మరి టేస్ట్ అయితే చాలా బాగుంది. మా అమ్మ అయితే అసలు భలేగా ఉంది అంటుంది, బాగా కుదిరింది.
సరేనండి, మా అమ్మ వాళ్ళు వెళ్ళారు, మా వదిన కూడా వెళ్ళింది. చెప్పేటప్పుడు తీద్దాం అనుకున్నాను కానీ ఆ అమ్మాయి బాధపడుతుంటే మళ్ళీ వీడియో తీస్తున్నావా అంటారని చెప్పేసి తీయలేదు. హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత హుషారు ఉండిద్ది కదండి, ఏం చెప్పారనేది నేను మా వదిన కలిసి అయితే వీడియో తీస్తాం. పాపం చాలా బాధపడుతుంది. ఇంకా వాళ్ళు ఏడదాకా వెళ్ళారో ఫోన్ చేసి కనుక్కుంటాను. అమ్మ కూడా లేదు, మా నాయనమ్మ నేనే ఉంది. బుడ్డమ్మాయిని చూసుకోవాలా, ఇంక నిద్ర కూడా బాగోకూడదు. పొగులు నాకేం పొగులు తెగ నిద్ర వచ్చిద్దండి. మా అమ్మ అడుబాతు ఇటు బాతు అడుబాతు ఇటు బాతు అసలు నిద్ర బానిచ్చేది కాదు. వీళ్ళు జాగ్రత్త మేల్కొని ఉండాలి బుడ్డమ్మాయి కాడ. లేచిద్దేమో చూసుకుంటా. ఇంకా పాపం అమ్మ అయితే వెళ్ళిపోయింది, పాపం తీసుకుని వెళ్ళింది. మరి ఏం చెబుతారేమో, అదొకటేనండి మాకు భయంగా ఉంది. మా అన్నయ్య వినకుండా పనికి వెళ్ళాడు, చూపిండి అమ్మ నేను వస్తాను, ఎందుకంటే డోకరా కట్టాలండి 4 ఏళ్ళు, మా అమ్మది మా నాయనమ్మది ఇద్దరిది కట్టాలి. అది కాక నేనేం ఇలా ఉన్నాను, మా అమ్మ పనికి వెళ్ళకూడదు, మా వదినకేం హెల్త్ బాగాలేదు. అన్ని కష్టాలు ఒకటేమిటి ఒకటి వస్తూ ఉన్నాయి. నాకేం టైఫాయిడ్ జ్వరం వచ్చి 5 ఏళ్ళు అయిపోయినాయి, 5 ఏళ్ళు ఏంది 7 ఏళ్ళు 8 ఏళ్ళు దాకా అయ్యే పోయినాయి అండి. ఇంక లేకపోతే ఇంకంతా సరిపోయేదే అనుకోం కదా, అన్నీ మనం అనుకున్నట్టయితే జరగవు కదండి. ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ స్టైల్లో మిరియాల రసం ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మా స్టైల్ అయితే చేసాను, సూపర్ కుదిరింది. మా అమ్మకైతే చాలా బాగా నచ్చిందంట, మా నాయనమ్మ కూడా ఆ మాటే చెప్పింది. సరేనండి, బాయ్ బాయ్. అలానే బుడ్డిగాడికి బావ గాజులు అలానే గిలక్కాయ ఇది వేసుకొచ్చాడు. అలానే మన సబ్స్క్రైబర్ ఒక అక్క అయితే పడుకో. ఇంకా మన సబ్స్క్రైబర్ ఒక అక్క అయితే బుడ్డిగాడికి అప్పుడు బేబీ టవలను అలానే డ్రై క్లాత్ ఒకటి ఇచ్చిందనమాట. అంటే టాయిలెట్ పోసి దాంట్లో వెనక్కుండా ఏదో అంటారు, నాకు అంత ఇంగ్లీష్ కూడా రాదు కదా, అందుకని చెబుతున్నాను. ఏం పంపించింది అనేది మన సబ్స్క్రైబర్ అక్క మీకు వీడియో తీసి పెడతాను, చూడండి. Bye bye.